Karthika Puranam 26వ అధ్యాయము. దూర్వాసుడు శ్రీహరిని శరణువేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రుమహముని అగస్త్యునితో దూర్వాసుని కోపమువల్ల కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపియైన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవా, జగన్నాథా, శరణాగత రక్షణ బిరుదాంకితా, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను. ముక్కోపినై మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ ఉరముపై తన్నన్ను సహించితివి. ఆ కాలిగురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంతమనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము జంపవచ్చుచున్నది దని నన్ను దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాసా, నీ మాటలు యథార్థములు. నీవంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణరూపమును బుట్టిన రుద్రుడవు. నిన్ను చూచినవారు మూడు లోకములందు భయపడకుందురా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసా కలిగించను. ప్రతియుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనములకు సంభవించే యాపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్టశిక్షణ, శిష్టరక్షణ గావింతును. నీవకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణిసమూహము నారూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధములు దూషించితివి. నీ ఎడమపాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథినై వచ్చికూడా నేను వేళకు రానియెడలా ద్వాదశి సుడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణమేవారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానము మొనరించిన మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యాలేదే.
నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయచూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణువేడెను. నేనప్పుడు రాజుహృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవించుదునని పలికినవాడిని నేనే. అతడు నీవలన భయముచే నన్ను శరణువేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తికోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటివానిని నీవు అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనిన నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్యజన్మ. నేనీ కల్పమును మనుమును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుణ్ణి జంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుటకు మందరపర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును, వధింతును. నరసింహ జన్మమెత్తి వరాహజన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి జంపి ప్రహ్లాదుణ్ణి రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రనకు తిరిగి స్వర్గమునప్పగించుటకు వామనరూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడనై జన్మించి ముక్తిభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుణ్ణి జంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడిగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కీయను పేరున జన్మించి అశ్వారూఢుండనై పరిభ్రమించుచు బ్రహ్మదేశులనందరనూ మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తిచేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించువారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠప్రాప్తినోసంగుదును. ఇది ముమ్మాటికీ తథ్యము. 26వ రోజు పారాయణము సమాప్తము.